నకిలీ విత్తనాల అక్రమ రవాణా విక్రయాల్ని అడ్డుకోవడానికి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆకస్మిక తనిఖీలు చేయమని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ ఆదేశాల మేరకు వేములవాడ రూరల్ మండల పరిధిలో గల విత్తన దుకాణాల్లో Vemulawada rural circle inspector Srinivas ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ఎలాంటి విత్తనాలు అమ్ముతున్నారు, బిల్ రసీదులను, విత్తన సంచులను పరిశీలించి మొదలగు అంశాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లాలో నకిలీ విత్తనాల అక్రమ రవాణా విక్రయాల్ని అడ్డుకోవడానికి పోలీసు వ్యవసాయ అధికారులతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. గతంలో నకిలీ విత్తనాలు అమ్మిన వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, వారి యొక్క కదలికలను ఎప్పటికప్పుడు గమనించడం జరుగుతుందని తెలిపారు. నకిలీ విత్తనాలు కలిగి ఉన్న మరియు అమ్మిన వ్యక్తులపై పీడీ యాక్ట్ చట్టం ప్రకారం కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందన్నారు. రాబో నెల రోజులు చాలా కీలకమని, జిల్లాలో ఒక రైతుకు కూడా నకిలీ విత్తనాలతో మోసపోకుండా చూసే బాధ్యత వ్యవసాయ అధికారులు, పోలీసు అధికారులపై ఉంటుందని, జిల్లాలో ఉన్న ఫర్టిలైజర్ షాప్, సీడ్స్ షాప్స్ పై నిఘా ఉంచి నకిలీ విత్తనాల విక్రయాలను, రవాణాను అరికట్టడం జరుగుతుందని తెలిపారు. రైతులు సీడ్స్ అండ్ ఫర్టిలైజర్ షాప్ నుండి విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా బిల్ తీసుకోవాలని సూచించారు. జిల్లా ప్రజలకు, రైతులకు ఎవరైనా నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు అమ్ముతున్నారని సమాచారం ఉంటే డయల్ హండ్రెడ్ లేదా పోలీసు వారికి సమాచారం అందించాలని ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తెలిపారు.
ఇందులో ఐదు ఉంటాయి. ఈ వెరైటీ ఏమో ఇది, ఇందులో ఐదు ఉంటాయి, నాలుగు ఉంటాయి. దీనిలో కూడా ఐదు ఉంటాయి ధాన్యాల మిక్స్. ఇది సామ్రాట్ ఫోర్ సిక్స్ ఎయిట్, ఇదేమో కేవీ డబల్ నైన్, ఇదేమో సన్న గ్రీన్ సిరీ. అది మన.
ఈ ప్రస్తుతం పత్తి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతులు బోల్గార్డు విత్తనాల గురించి ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దాంట్లో భాగంగా రైతుల యొక్క అవసరాన్ని ఆసరా చేసుకొని నకిలీ విత్తనదారులు సప్లై చేస్తారని ఉద్దేశంతో రైతులు మోసపోకుండా ఉండడం కొరకు, అలాగే షాపులలో ఎలాంటి నకిలీ విత్తనాలు అమ్మకుండా ఒక మంచి కార్యక్రమాన్ని గురించి ఈరోజు పెస్టిసైడ్ షాపులలో విత్తన డీలర్ల దగ్గర మేము చెకింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర స్టాక్ రిజిస్టర్లు, వచ్చిన స్టాక్ని ఏమన్నా గడ్డి మందు ఉందా, ఇంకేమన్నా లూజ్ విత్తనాలు అమ్ముతున్నారా చెక్ చేసి రైతులకు ఒక భరోసాను కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఎస్పీ గారు చేపట్టడం జరిగింది. ఇది ఈరోజు జిల్లా అంతటా జరుగుతుంది. దానిలో భాగంగా వేములవాడ రూరల్ బోయినపల్లి మండలంలో ఈరోజు ఈ తనిఖీలు నిర్వహిస్తున్నారు.